ఈరోజు కొక్కురు దొ దొరికాయి. పుట్టుకొక్కు ఇది చూడండి, పుట్టుకొక్కు కొండపైన మా దొరికింది. ఇది పుట్టుకొక్కు నెంబర్ వన్. ఇది ఇది గిరిజన ప్రాంతము, ఎక్కువ దొరుకుతాయి మాకు.
Ani
పుట్టుకొక్కు ఇది చూడండి, మించుమించుగా ఐదు కేజీలు దొరికింది మాకు ఈరోజు ఉదయము. చూడండి, ఇలాగా మంచి మంచిగా కనిపిస్తుంది. ఈ తింటే మనం ఎక్కువగా ఆరోగ్యము బలంగా ఇస్తాయి. ఎరువైన పంట ఇది పుట్టుకొక్కు. చూడండి, ఇలాగ ఉంటాయి. మనం ఇలాంటివి తింటే మనం ఎక్కువగా బలంగా ఇస్తాయి. చూడండి.